హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో డబ్బు నిలవాలి అంటే ఆడవారు తప్పకుండా పాటించవలసిన నియమాలు. స్త్రీలు ఈ నియమాలను పాటించడం వలన ఇంట్లో సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణం అవుతాయి. ఆడవారు కొన్ని నియమాలను పాటిస్తే ఇంట్లో ఎప్పటికీ డబ్బుకి కొరత అనేదే ఉండదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ నియమాలు ఏమిటి అని తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరము. వీడియోలోకి వస్తే ఎవరైనా పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి ఉడవకూడదు. ఎందుకంటే సూర్యుని మోహాన నీళ్లు చల్లినట్టు ఉంటుంది. ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. తిన్న ఎంగిల్ ప్లేట్ ముందు చాలాసేపు వరకు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చెయ్యి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది. సంధ్యావేళలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. పూజ గదిలో ఒకే దేవుడికి చెందిన రెండు చిత్రపటాలను ఉంచకూడదు. ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ఎదురుగా ఉదయం మరియు సాయంత్రం ఒక కుందితో దీపం పెట్టేవాళ్ళు మూడు వత్తులు వేసి పూజ చేయాలి. రెండు కుందులు లేదా అంతకంటే ఎక్కువ పెట్టేవాళ్ళు రెండు వత్తులు వేస్తే సరిపోతుంది. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతములు, నోములు సమయాన దీపారాధన నూనె మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె తెచ్చుకోండి. కానీ కల్తీ నూనె వాడకండి. అలాగే చాలామంది స్త్రీలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకుతో, కోపంతో వంట చేస్తుంటారు. ఈ విధంగా వంటను అస్సలు చేయకూడదు. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామ స్మరణ చేస్తూ వంట చేయాలని, తద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లోని వారు అనారోగ్య బారిన పడకుండా ఉంటారట.
సాయంత్రం ఆరు తరువాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, కూరగాయలు, మిరపపొడి ఎవరికి ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవి స్థానాలు. మహిళలు ఎక్కువగా నగలను, పట్టు వస్త్రాలను ధరించడం వలన నరదిష్టి, నరఘోష తగులుతుందని, వీటి వలన చాలా రకాల సమస్యలు వస్తాయని అంటున్నారు. కనుక స్త్రీలు వీలైనంత తక్కువగా అలంకరించుకొని నలుగురిలోకి వెళ్ళాలని చెప్తున్నారు పెద్దలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే ముందు రోజు కోడిగుడ్లు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవాళ్ళు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లను తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. శనివారం రోజున నల్ల రంగు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. తీసుకోవడం వల్ల శని దోషాలు కలుగుతాయి. ఇంట్లో దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. అలాగే పూజగది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. పూజగది ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందరూ అంటారు. భర్తను అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వాళ్ళకి వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంట్లో సుఖశాంతులు నెలకొనడానికి మహిళలు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి ఉన్న చెడ్డ అలవాట్లు జడకు పెట్టాల్సిన పిన్నిసులను మంగళసూత్రానికి పెట్టడం. ఇలా చేయడం వల్ల భర్త అనారోగ్యానికి గురవుతాడని, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. వేద మంత్రాల సాక్షిగా భర్త ఆయువు మంగళసూత్రం రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్య శక్తులను ఆకర్షించే శక్తి ఉన్నదని, పిన్నులను పెట్టడం వలన మంగళసూత్రంలో ఉండే ఆ శక్తిని ఈ పిన్నిసులు ఆకర్షించుకుంటాయని చెప్తున్నారు. దీంతో చెడు జరుగుతుందని కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళసూత్రానికి ఇనుముతో చేసిన పిన్నిసులను పెట్టకూడదు.
ప్రస్తుత కాలంలో మహిళలు రకరకాల గాజులను వేసుకుంటున్నారు. కానీ వారు మట్టి గాజులను ధరించడమే చాలా శ్రేయస్కరం. మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం ఐశ్వర్యాన్ని, భార్యాభర్తల అనురాగాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ రంగు గాజులను ధరించడం వల్ల శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. కొందరు ఇండ్లలో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫోటోలను పెట్టుకుంటారు. ఇలా ఇంటిలో గుర్రపు బొమ్మలను ఉంచడం అంత మంచిది కాదని చెప్తున్నారు. గుర్రం చాలా వేగంగా పరిగెత్తుతుంది. గుర్రం ఎంత వేగంగా పరిగెత్తుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా ఖర్చు అవుతుందని, కనుక వీటిని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదు మన పెద్దలు చెప్తున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు తమ మాట వినడం లేదని చెప్తున్నారు. ఈ సమస్య నుండి భయపడటానికి కొన్ని నియమాలను పాటించాల్సింది ఉంటుంది. ఈ ఆడపిల్లలు తమ మాట వినడం కోసం ఐదు పోగుల ఎర్ర దారాన్ని తీసుకొని వాళ్ళ కుడి భుజానికి కట్టి వారికి కుంకుమను పెట్టుకోవడం అలవాటు చేయాలి. ఇలా చేయడం వల్ల ఆడపిల్లలు మన మాట వింటారు. అదేవిధంగా మన మగపిల్లలు మన మాట వినడం కోసం తొమ్మిది పోగుల ఆకుపచ్చ దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బొట్టును పెట్టుకునే అలవాటు చేయాలి. కొందరు మహిళలు ఎప్పుడూ ఆడపడుచులతో, అత్తతో గొడవపడి మనశ్శాంతికి దూరం అవుతారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండు కింద తులసి వేరును పెట్టడం వలన వారితో గొడవలు తగ్గడమే కాకుండా వారు మీ పైన విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని చెబుతున్నారు. స్త్రీలు ఈ నియమాలను పాటించడం వలన ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.